Ongole నగర సమీపంలోని పాలకేంద్రం ఇండస్ట్రియల్ ఏరియా నందు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు 19వ వార్షికోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలలో పాలకేంద్రం పరిసర ప్రాంతాల్లోని రాజీవ్ నగర్, ద్వారకానగర్ ప్రజలు, ఇండస్ట్రియల్ ఏరియాలోని ప్రముఖులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆరవ రోజు గురువారం నాడు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో 3000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ నిర్వాహకులు దేసు రాంబాబు, అగ్గాల గంగాధర్, నగరకంటి శ్రీనివాసరావు, మల్లమూరి పురుషోత్తం, సుబ్బారెడ్డి, నారాయణ, వెంకటేశ్వర్లు, రవి, సురేష్, కాశీరెడ్డి, పాదర్తి కిరణ్, సొంగా సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ నువ్వు నమస్కారం చేసుకో, నువ్వు నమస్కారం. మమ ఉపాధ సమస్త దృష్టి ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభోనవతే శ్రీ మహావిష్ణు మహాజనోం దభావం సత్యం తస్మిత్రేణ భరతవర్షే భరతవనే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య దేవతా సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృత క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షఋతే భాద్రపద మాసే శుక్లపక్షే శుభతిథ శ్రీమాన్ శ్రీమద పాలవెల్లి గోత్రోద్భవ లక్ష్మీ నామధేష్య వరలక్ష్మి గీ స్టోర్స్ వ్యాపార నామధేష్య ధర్మపత్ని సమేదేశ్య దేవకి నామధేశ్య శివశంకర్ నామధేశ్య ధర్మపత్ని సమేదేశ్య మౌనిక నామధేశ్య సిరి నామధేశ్య రూప దోష అశోక్ నామధేశ్య ధర్మపత్ని సమేదేశ్య నదియ నామధేశ్య సుహాసిని నామధేశ్య సుహాసిని నామధేశ్య కోటేశ్వరరావు నామధేశ ధర్మపత్ని సమేదేశ రేణుకా లక్ష్మీధర నామధేశ పూర్ణ సాయి చంద్ర నామధేశ భానుప్రకాష్ నామధేశ హర్షిణి ప్రియ నామధేశ విష్ణుప్రియ నామధేశ పూర్ణేశ్వర నామధేశ యజమానేశ మాతృస్య పితృస్య వెంకట సుబ్బయ్య నామధేశ ధర్మపత్ని సమేదేశ అంకమ్మ నామధేశ వరలక్ష్మి గీస్టైర్ గోత్రోద్భవస్య కోరుగంటి ఏమనల గోత్రోద్భవస్య శ్రవంతి నామధేశ కార్తికేయ నామధేశ మిథిలేష్ నామధేశ ఆలమూరి గోత్రోద్భవస్య ఆల సుబ్బారావు నామధేశ ఆలమూరి గోత్రోద్భవస్య ఆల వెంకటరావు నామధేశ తోట వెంకమ్మ నామధేశ అనుష నామధేశ గోల్బల్ గోత్రోద్భవస్య ఇనుగోలు శ్రీనివాసరావు నామధేశ amaravathi డయాగ్నోస్టిక్ వ్యాపార సంఘ నామధేశ అక్షిత మొబైల్స్ వ్యాపకాయ గోత్రోద్భవస్య వేముల వెంకటేశ్వర్లు నామధేశ ఎదురోల గోత్రోద్భవస్య కుమిత చెంచురెడ్డి నామధేశ అక్షంతర గోత్రోద్భవస్య తోట సుకుమార్ నామధేశ పుష్ప డైరీ వ్యాపార సంఘ నామధేశ కెమికల్ సురేష్ నామధేశ పులివీర గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేశ పద్మజ నామధేశ గురిటాల వెంకట సాయి కౌశిక్ నామధేశ వెంకటేశ్వర్లు నామధేశ విష్ణు నామధేశ ప్రణవ్ నామధేశ ప్రజ నామధేశ ఆవాల విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి దేవత ప్రీత్యర్థం మమ వ్యాపారే సకల వ్యాపారే దినదినాభి వృద్ధ్యర్థం లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం మహాగణపతి రుద్రగణపతి దేవత ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన వాహనాది షోడోపచార పూజం కరిష్యే పూజాంచ కరిష్యే తదంగత్వేన కలసారాధనం కరిష్యే. కలసే ముఖే విష్ణు కంఠే రుద్రమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాతృగణ స్మృత కురుక్షేత్ర సాగర సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద అదర్నః గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కలసో ఆత్మ ఆ తమలపాకులు అమ్మాయికి బిందుకి ఇట్లా పట్టుకో, ఆమె చేయి పట్టుకో. ఓం నాశని దేవన రక్ష ప్రాణి మేహి దేవ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ అభిముఖో భవ స్థితారస్మం కురు. చెప్పండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతియే నమో వ్రాతపతయే నమో గణపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తియే నమో నమః అంటూ సోమవారం వేసింది. జయమి ధ్యానం సర్పయామి ఆవాహన సర్పయామి స్వర్ణ రశ్మాసనం సర్పయామి తర్వాత చేతుల మీద హస్తియార్ఘ్యం సర్పయామి ముఖ్యాచమనం సర్పయామి ముఖ్యాచమనం సర్పయామి శుద్ధోదక స్థానం సర్పయామి శుద్ధోదక స్థానాంతరం శుద్ధాచమనం సర్పయామి గంధం ధారయామి చేపట్టుకోండి. గంధద్వారాం దర్వాశాం నిత్యపుష్టాం కరిష్ణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామే హృదయం గంధం గణపతి అంటూ నేను చెప్తూ ఉంటా మంత్రాలు గజాయ నమః ఓం గణరక్ష ఓం గం గణపతి నమః అంటూ వేయాలి. ఓం విఘ్నరాజాయ నమః ఓం వినాయకాయ నమః ఓం దైమాత్రాయ నమః ఓం దిముఖాయ నమః ఓం ప్రముఖాయ నమః మహాగణపతి నమః మాన్యాయ నమః మహాకాలాయ నమః మహాబలాయ నమః హేరంబాయ నమః హేరంబాయ నమః లంబజఠరాయ నమః ఓం ఆశిగ్రీవాయ నమః ప్రథమాయ నమః ప్రాజ్ఞాయ నమః సమర్పయామి. పూజం సమర్పయామి.
అయ్యప్ప ఒక తాంబూలం పెట్టండి. అయ్యా నైవేద్యం తీసుకురండి.
హలో, ఇప్పుడు మన కొద్దిసేపట్లో లక్కీ డ్రా జరుగుతుంది. ప్రతి ఒక్కరు అయిపా అక్కడికి వెళ్ళి, ఇక్కడ కాదు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అక్కడికి వెళ్ళు పెడుతున్నాం. అట్లాగే రేపు బస్సు కూడా పెడుతున్నాం అన్నమాట. ఖచ్చితంగా రావాలనుకున్న వాళ్ళు ఆ బస్సులో అందరు రావాల్సిందిగా. అది ఆల్రెడీ ఇందాక ఇచ్చేసారు కదా. అయ్యప్ప టోకెన్స్ అక్కడికి తీసుకెళ్ళు, అక్కడ ఇస్తాడు మిగతా టోకెన్స్. వాళ్ళు వెంటనే కూడా కట్టక్కర్లేదు, 1 ఇయర్ లోపు నెల నెక్స్ట్ వినాయక చవితి 1 మంత్ ముందు కడితే సరిపోతుంది.
భోజన నైవేద్యం సమర్పయామి.
టోకెన్స్ ఇస్తున్నారు, అందరు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు టోకెన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అరే నేను ఒక నెంబర్ తీసుకుంటా, లేదే అందులోనే ఇచ్చే, నేను పోయి తెచ్చుకుంటా ఒక నెంబరు.
ఏ 150 రాసావా? మళ్ళీ ఇప్పుడు 1 నుండి 150 రాసాయి సపరేట్. నోటా రాసావా? అక్కడ అందరికీ ఇచ్చేయండి రా. మరి కొద్దిసేపట్లో మన వినాయక స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన కొద్దిసేపట్లో లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నారు. ఎన్నున్నాయి? అక్కడ సార్ ఒకటి
ఓం పఠేంజలి శ్రీ మహాగణాధిపతే నమః. పాదారిందన సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
అనౌన్స్ చేస్తాం. టోకెన్స్ మరి కొద్దిసేపట్లో లక్కీ డ్రా మొదలవుతుంది. ఖచ్చితంగా మీ లక్ పరీక్షించు. మన లక్కీ డ్రాలో 3 ప్రైజులు ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్రైజులు ఉంటాయి మన లక్కీ డ్రాలో.
శక్తోపచార మంత్రోపచార పూజం సమర్పయామి. ఎస్ఎస్ గురుగారు.
మన వినాయక స్వామి దగ్గర మరి కొద్దిసేపట్లో అన్నదాన కార్యక్రమం కూడా మొదలవుతుంది. భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రణీత్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రా. రోహిత్ ఒకసారి స్టేజ్ కాడికి రా. ప్రణీత్, రోహిత్ ఒకసారి ఇక్కడికి రా.
రే ఒక్కో రే ప్రణీత్ అక్కడికి వెళ్ళి ఒక కాయిన్ తీసుకురాపో పంతులు గారికి. ఇంకా రెండు ఉన్నాయా? మూడు ఉన్నాయా? ఇదిగోండి. అమ్మాయికి ఒకటి లేకండి.
రేపు ఉదయం మన 6 రోజుల నుండి జయప్రదం చేస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ప్రసాద్ అన్న ఒకసారి ఇక్కడికి రా. రవీంద్ర కుమార్ గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తాత గొట్టిపాటి రవీంద్ర కుమార్, శ్రీదేవి గ్రూప్స్ అధిపతి. Okay, congratulation. Thank you, thank you మామ, మమ్మల్ని ఎప్పటి నుండో చాలా సపోర్ట్ చేస్తున్నందుకు.
పాల బజారు వాళ్ళందరికీ ధన్యవాదాలు. నాకు పెట్టి 9 సంవత్సరాలు అయింది అనమాట. 9వ సంవత్సరం నాకు అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ కృతజ్ఞతలు. అల్లుళ్ళందరికీ ధన్యవాదాలు. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగ చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటికి 9 సంవత్సరాలు అవుతుంది. మా తమ్ముళ్ళు దిగ్విజయంగా జరుపుతున్నారు ఉత్సవాలని. ఈ పాల బజార్ వారంతా మా మిత్రులు, స్నేహితులు, చుట్టాలు, ఈడంతా ఐకమత్యంగా ఉంటాము. ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా జరుపుకుంటాము. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడి తరఫున మేమందరం కోరుకుంటున్నాం.